అతనికి పెళ్ళై పిల్లలున్నారు. కానీ ఓ యువతితో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడు. ఆ యువతికి పెళ్ళైన తర్వాత కూడా వదలలేదు. ఆమె కూడా అడ్డు చెప్పలేదు. దీంతో వారి బంధం గుట్టుగా సాగుతూ వచ్చింది. కానీ సదరు మహిళ భర్తకు వచ్చిన అనుమానంతో వివాహేతర సంబంధం గుట్టురట్టయింది. ఓ గదిలో ఏకాంతంగా ఉన్న ఇద్దరిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాడు ఆ భర్త. వివాహేతర సంబంధం పెట్టుకున్న ఇద్దరు ప్రభుత్వ ఉద్యోగులే. చివరకు ఈ కథ పోలీస్ స్టేషన్కు చేరింది.
ఇద్దరు ప్రభుత్వాధికారులు గుట్టుగా సాగిస్తున్న వివాహేతర సంబంధం బయటపడటం వనపర్తి జిల్లాలో సంచలనం సృష్టించింది. 10 మందికి ఆదర్శంగా నిలవాల్సిన ఆఫీసర్లు దారి తప్పిన తీరు హాట్ టాపిక్ అయింది. కొత్తగా ఏర్పడ్డ వనపర్తి జిల్లాలో లేటర్ ఆఫీసర్గా పనిచేస్తోంది నల్గొండ జిల్లా సూర్యాపేటకు చెందిన ఓ మహిళ. ఆమెకు 4 నెలల క్రితమే జెన్కోలో ఏఈగా పనిచేస్తున్న సురేష్తో పెళ్లైంది. ఆమెకు పెళ్లి కాకముందే ఒకరితో వివాహేతర సంబంధం ఉంది. పెళ్లైన ప్రియుడితో బంధాన్ని వదులుకోలేకపోయింది. పెళ్లైన నాటి నుంచి భర్తతో అంటిముట్టనట్టుగా ఉంటోంది భార్య. ఆమె వనపర్తి జిల్లాలో పనిచేస్తుంటే భర్త సురేష్ భూపాలపల్లి జెన్కో ఏఈగా విధులు నిర్వహిస్తున్నాడు. దీంతో ఇద్దరి మధ్య దూరం పెరిగింది. భార్య అన్యోన్యంగా లేకపోవడంతో సురేష్కు అనుమానం వచ్చింది. ఈసారి భార్య ఫోన్ చెక్ చేస్తే ఎవరితోనో చాటింగ్ చేస్తున్నట్టు అర్థమైంది. దీంతో అతను ఎవరా అని ఆరా తీశాడు. కామారెడ్డిలో లేబర్ ఆఫీసర్గా పనిచేస్తున్న గోపిరెడ్డి అని తేలింది. వీరిద్దరికీ పెళ్లికి ముందే వివాహేతర సంబంధం ఉందని తెలిసింది. గోపిరెడ్డి తరచూ వనపర్తికి వస్తూ తన భార్యతో గడుపుతున్నాడని సురేష్కు తెలిసింది. దీంతో ఎలాగైనా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవాలని ప్లాన్ చేశాడు. గోపిరెడ్డి వనపర్తికి వస్తున్నాడని తెలుసుకున్న సురేష్ నిఘా పెట్టాడు. నంది హిల్స్ లోని ఇంట్లో ఇద్దరు మద్యం తాగుతుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నాడు. గోపిరెడ్డిని చితక్కొట్టి పోలీసులకు అప్పగించాడు.
ఆఫీస్ పని ఉంటే హెల్ప్ చేయడానికి వచ్చాను.
వస్తారు అప్పుడప్పుడు, టీమ్గా ఉన్నప్పుడు వస్తారు ఆఫీస్కి కూడా.
వీరిద్దరికీ మిర్యాలగూడలో లేబర్ ఆఫీసర్ ట్రైనింగ్ లో పరిచయమైంది. అప్పటి నుంచి తరచూ ఎక్కడో చోట కలిసేవారు. గోపిరెడ్డి మాత్రం తాను ఫైల్స్ రాసుకోవడానికి వచ్చానంటున్నాడు.
నా భార్య నన్ను మోసం చేసింది. ఎఫ్ఐఆర్ బుక్ అయింది. కానీ ఉదయానికి పోలీస్ స్టేషన్ దగ్గర నేనున్నా, తను లేదు. తను హ్యాపీగా పేరెంట్స్ వెళ్ళిపోయింది. ఇక్కడ బయట నేను తప్పు చేసిన వాళ్ళలాగా ఇక్కడ ఉన్నా. అమ్మాయి తప్పు చేసింది, తిరిగింది. అది నేను ఇంకా ఎంక్వైరీ చేసుకుంటే వాళ్ళిద్దరూ 3 నెలల నుంచి మా పెళ్ళంటాల నుంచి వైఫ్ అండ్ హస్బెండ్ అని చెప్పుకొని వనపర్తిలో ఉన్నారు.
భర్త ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన పోలీసులు ప్రేయసీ ప్రియులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. భార్య బిడ్డలున్న గోపిరెడ్డి యువతితో వివాహేతర సంబంధం పెట్టుకోవడమే కాకుండా ఆమె పెళ్లైన తర్వాత కూడా ఆ బంధాన్ని కొనసాగించి అడ్డంగా బుక్కయ్యాడు. పెళ్లైన తర్వాత భర్తను పట్టించుకోకుండా ప్రియుడితో సన్నిహితంగా ఉంటూ కాపురాన్ని కూల్చేసుకుంది ఆ మహిళ. ఇద్దరు ప్రభుత్వాధికారులు వివాహేతర సంబంధం పెట్టుకుని రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయిన ఘటన వనపర్తి జిల్లాలో సంచలనంగా మారింది.